హలో అందరికీ, welcome back to my channel Salma vlogs. Rajahmundry స్ట్రీట్లో ప్రతి స్ట్రీట్లో ఒక షాప్ ఉంటుంది. ఆ షాపులో ఖచ్చితంగా ఈ mashroom pakodi అనేది ఖచ్చితంగా అమ్ముతారు. కానీ టేస్ట్ చేస్తే మాత్రం అమేజింగ్గా ఉంటుంది ఈ పకోడీ. మరి అంత ఫేమస్ అయినప్పుడు మనం కూడా ట్రై చేసేయాలి కదా, అందుకే ఈ ప్రాసెస్ ఏంటో చెప్పేస్తాను, వచ్చేయండి. ముందుగా మష్రూమ్స్ అనేవి తీసుకోవాలి. మష్రూమ్స్ తీసుకుని ఒక బౌల్లో వాటర్ పోసుకుని వాటర్లో సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా తీసుకుని దాని బ్యాక్ సైడ్ ఉన్న కొంచెం కట్ చేసి తర్వాత వాటిని ఒక్కొక్క మష్రూమ్ని ఫోర్ పీసెస్ కింద మొత్తం నీట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత మష్రూమ్కి బ్యాక్ సైడ్న ఒక వైట్ లేయర్ లాగా ఉంటుంది. ఆ లేయర్ని తీసేసుకోండి. ఎందుకంటే ఆ లేయర్ పైన మట్టితోటి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ లేయర్ని కంపల్సరీగా తీయాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా మష్రూమ్ పైన ఉన్న లేయర్ని తీసేయండి మొత్తం. ఇలా మొత్తం మష్రూమ్స్ అన్నిటిని కూడా ఫోర్ ఫోర్ పార్ట్స్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకు మష్రూమ్ పైన పైన ఉన్న పొర తీయాలి అంటున్నానంటే ఇవి మట్టిలో మట్టి మీద పెరుగుతాయి కాబట్టి ఆ మట్టి అంతా కూడా దానికి అంటుకొని ఉంటుంది కాబట్టి ఆ లేయర్ని తీసేస్తే గనక మంచిగా ఉంటాయి మష్రూమ్స్. సో మష్రూమ్కి పైన ఉన్న లేయర్ని కంపల్సరీగా తీసేయండి. ఇప్పుడు ఈచ్ పా మష్రూమ్ని మనం నాలుగు పార్ట్స్ కింద కట్ చేసుకున్నాం కదా, ఈ పార్ట్ కట్ చేసుకున్న ఈ మష్రూమ్ అన్నింటినీ కూడా మనం సాల్ట్ వాటర్లో వేసుకుని డిప్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ ఆ సాల్ట్ వాటర్లో ఆ మష్రూమ్స్ మునిగేలాగా ఉంచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే కనుక ఆ సాల్ట్ అంతా పీల్చుకుని మష్రూమ్ అనేది గట్టిగా ఉంటుంది, చప్పగా ఉండకుండా మష్రూమ్ గట్టిగా ఉంటుంది. సాల్ట్ వాటర్లో టెన్ మినిట్స్ మ్యాగ్నేట్ అయిపోయిన తర్వాత, నానిన తర్వాత ఆ మష్రూమ్స్ని వాష్ చేసుకుని గట్టిగా పిండి ఒక బౌల్లోకి తీసుకుని ఇప్పుడు మ్యాగ్నేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. మ్యాగ్నేషన్కి వచ్చేటప్పటికి ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం, అలాగే ధనియాల పౌడర్ ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్కి వచ్చేటప్పటికి one and half spoon cornflour అనేది తీసుకోవాలి. నేను ఇక్కడ one and half spoon cornflour తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ తర్వాత దీంట్లోకి మనం శనగపిండి ఒక టీ స్పూన్ శనగపిండి కూడా వేసుకుని, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకోవాలి. చాలు, అవే మసాలాలు, ఇంకేం అవసరం లేదు. మొత్తం అన్నీ కలిసేలాగా కింద నుండి పై వరకు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి, మసాలాలన్నీ కూడా కలిసేలాగా. మొత్తం మష్రూమ్స్ అన్నిటి కూడా ఈ మసాలా అంతా కూడా పట్టేలాగా మొత్తం మష్రూమ్ అంతా కూడా మనం మిక్స్గా కలుపుకోవాలి. అలాగే దీంట్లో సాల్ట్ అన్నీ కూడా చెక్ చేసుకోండి. సాల్ట్, ఉప్పు, కారం అన్నీ కూడా మీకు స్పైసెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే గనక ఓకే, లేదు అంటే గనక ఇప్పుడే కొంచెం యాడ్ చేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ యాడ్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
మష్రూమ్లో ఉండే మాయిశ్చర్ వల్లే మనకి మసాలా అంతా కూడా మిక్స్ అయిపోతుంది. ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ యాడ్ చేస్తే ఇంకా లూజ్ అయిపోతుంది. వాటర్ యాడ్ చేయకండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాణీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మష్రూమ్స్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మష్రూమ్స్ అన్నీ కూడా బాగా కుక్ అయ్యేలాగా అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ని వేసిన వెంటనే గరిటెతో తిప్పొద్దు. తర్వా కాసేపు ఆగిన తర్వాత ఒక వేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత గరిటెతోటి తిప్పండి. అప్పుడు విడివిడిగా పొడి పొడిగా వస్తాయి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మష్రూమ్ని స్ట్రెయినర్తో తీసేసుకుని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటే అంతే. ఎంతో ఈజీ అయిన టేస్టీగా ఉండే mashroom pakodi అనేది రెడీ అయిపోతుంది. దీన్ని ఆనియన్స్తో లెమన్స్తో పెట్టుకుని తింటే మాత్రం టేస్ట్ అదిరిపోతుంది అనమాట. దీనిపైన ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కోసం చికెన్ మసాలా కూడా పైన జల్లుకుంటూ ఉండొచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో ఆనియన్ పెట్టుకుని లెమన్ పెట్టుకుని తింటే మాత్రం ఇంకా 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 బాగుంటుంది. అంతేనండి ఈ recipe Rajahmundry famous mashroom pakodi అనేది ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Salma signing off. Do follow for more videos. Please subscribe చేయండి. సబ్స్క్రైబ్ చూస్తే చేస్తే మా వీడియోస్ మీ దగ్గరికి వస్తాయి.